Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు బొల్లవరంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర రాముడి గుడి. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణములో వెలిసినటువంటి చెట్టు పాతకాలం నాటిది చెట్టు. ఇది అమ్మవారు సాక్షాత్తు ఉండాలని మనం తెలిపేదానికి ఇదొక నిదర్శనం. అమ్మవారు నిన్ననే కళ్యాణం, శ్రీదేవి భూదేవి కళ్యాణం జరిగినది ఇక్కడే వెంకటేశ్వర స్వామి దగ్గర. మూడు రోజుల నుంచి ధారలాగా పాలు కారడం వల్ల మీరే చూస్తున్నారు నిదర్శనం. పాలు కారుతుంది చూడండి ఇక్కడ.
జనాలు దండోపగా వస్తున్నారు.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలైతేనేమి, చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేయడం జరుగుతున్నది తండోపతండాలుగా. కాలజ్ఞానం చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి మనకు గుర్తొస్తున్నది. ఎందుకంటే బ్రహ్మంగారు వేప చెట్టుకు పాలు కారుతాయి అని తెలపడం జరిగినది. నిజం నిజంగా నిజ స్వరూపమైనటువంటి ఆవిడ పాలు కారడము, అందులో ఎలాంటి నిర్దేశం లేదు. ఎందుకంటే మనం కళ్ళారా చూస్తున్నాం పాలు కారడం. మరి పాలు కారడం వల్ల ఇది ఏమన్నా చేదుగా ఉందంటే చేదు కూడా లేదు. కావాలంటే మీరు కూడా చూడండి, ఏం చేదేం లేదు, బాగా తీయగానే ఉన్నాయి పాలు కూడా. మీరు కూడా వచ్చి దర్శించుకొని అమ్మవారు ఆశీస్సులను పొందాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భక్తాదులతో కూడా మనం కూడా మాట్లాడదాము, వారి మాటల్లోనే విందాము, నిజా నిజాలు ఏమున్నాయో కనుక్కుందాం. భక్తులారా,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మూడు రోజులుగా ఇక్కడ మన బొల్లవరం గ్రామంలో ఒక రాముల గుడి బ్యాక్ సైడ్ ఒక వేప చెట్టుకు పాలు కారడం జరిగింది. కానీ ఇప్పుడు బ్రహ్మగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ప్రతి ఒక్కటి ప్రతి ఊర్లో కొన్నిసార్లు జరుగుతూనే వస్తుంది ఇప్పుడు వరకు. కానీ భక్తులు మూడు రోజుల నుంచి భారీగా భక్తులు రావడము, పూజ చేయడము, టెంకాయలు కొట్టడము, చాలా వరకు ప్రజలకు చూడడము, దర్శనం చేసుకోవడం చాలామంది వచ్చారు. ఈరోజు కూడా భారీగా వస్తారు. ఈరోజు కూడా కుందేలు పారాటం ఉంది కాబట్టి బొల్లవరంలో చాలామంది ఇప్పటికే పూజలు చేశారు. కానీ మన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే ధర్మాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడుస్తూ ఇప్పుడిప్పుడే మన వాళ్ళు కోలుకున్నారు, కోలుకుంటారు కూడా. ఇప్పుడు.
లేట్ అవుతుంది.
ఇప్పుడు మన ధర్మం గురించి తెలియని వాళ్ళు చాలామంది మూర్ఖులు కూడా ఉన్నారు. వాళ్ళు రాళ్ళకు ముక్కుదారే, చెట్టుకు ముక్కుదారే, నీళ్లకు ముక్కుదారే అనే మూర్ఖులకు ఈ పెద్దమ్మ చెట్టే నిదర్శనం. ఈ చెట్టుకు పాలు కారడం చూడండి, ఎక్కడైనా కారిందే? కానీ మీరు ముఖ్య వాళ్ళలో ఎక్కడైనా జరిగినాయా? కానీ హిందూ ధర్మంలోనే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే సనాతన ధర్మం గురించి చాలామంది ఇంకా తెలుసుకోవాలని, సనాతన ధర్మం పాటించాలని, ధర్మ మార్గంలో నడచాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాము. మా గో సంరక్షణ తరఫున ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని కొందరు పోవడము బయటికి, మళ్ళా మన హిందూ ధర్మం అంత గొప్పది ఎక్కడా లేదంటూ మళ్ళా మన హిందూ ధర్మంలోకి చాలామంది రావడము, అది మన హిందూ ధర్మానికి మన గ గర్వకారణము. ఏ దేశం వెళ్ళినా ఏమీ లేదు, మన భారతదేశంలో ఉండే హిందూ ధర్మం ఏ దేశంలో కానీ మన ధర్మాలు, మన సనాతన ధర్మం ఎక్కడా లేదు. అది ఒక మన భారతదేశానికి చెల్లు. కాబట్టి మన భారతదేశంలో ఇటువంటి మన కాలజ్ఞానం చెప్పినట్టు బ్రహ్మంగారు ప్రతి ఒక్కటి భారతదేశంలో జరుగుతూనే ఉంది. మనం ప్రతి ఒక్కరి దాంతో మన దేవుణ్ణి చూసుకుంటూ మన మన భక్తితో మన పూజ చేసుకుంటూ ఉన్నాము. కానీ మన ధర్మం పైన కొన్ని తెలియని మూర్ఖులు కొందరు చాలామంది మాట్లాడడం కూడా జరుగుతుంది. వాళ్ళకు ఇదే నిదర్శనము. మన వేప చెట్టుకు పాలు కారడము వచ్చి ప్రతి ఒక్కరూ దర్శించాలని కోరుకుంటున్నాము. బల్లవరం గ్రామం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో ఆవరణంలో మన పొరెటి వాళ్ళది మన రాముల గుడి సత్రం బ్యాక్ సైడ్ ఒక వేప చెట్టుకు పాలు కారుతున్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు శివనాగిరెడ్డి, పొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షుని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బ్రహ్మగారు చెప్పినట్టు కాలజ్ఞానము, ఆయన చెప్పినట్టు పది చెట్టుకు మామూలుగా అయితే పాలు పాలు రావాలా, అట్లా రాలేదు. మహిమ ఉండేదే యాప చెట్టు పాలు స్వచ్ఛ స్వయంగా చూస్తున్నాం, పాలు కారుతుండేది. ప్రజలు కూడా తండోలు తండోలుగా వస్తున్నారు. ఇది అబద్ధమా నిజమా అనేది మీరు కళ్ళారు వచ్చి చూస్తే కొన్ని కొంతమంది మూర్ఖులు చెప్తారు. ఆ మూర్ఖులు వలన కొంతమంది ఇది ఏం లేదు, ఇది అబద్ధాలు ఇవన్నీ చెప్తారు. వచ్చి డై డైరెక్ట్గా మన బొల్లారము రాముల గుడి దగ్గర, రాములు గుడి వెనకల సత్రము, సత్రం కాడికి వచ్చే కళ్ళారా చూసాక మీకు అర్థమవుతుంది.
గుడి వెనకాల.
వెంకటేశ్వర టెంపుల్ బొల్లారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేడం నువ్వు మాట్లాడు.
ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ ప్రతాప్.